శ్రీమాత్రే నమః. హలో అండి, Bhavani Veg recipesకు స్వాగతం. లాస్ట్ వీడియోలో చూపించిన ఫ్రూట్ అందరికీ తెలుసు అనుకుంటాను. అదేనండి ముంతమామిడి పండు/జీడి పండు అని కూడా అంటారండి. జీడి పండుతో పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసాక తిరగమాత వేసేసుకోవాలండి. అందులో ఈ పండ్లని వేసి ఒక స్పూన్ సాల్ట్ వేసి కలిపిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసుకోవాలండి. బాగా ఉడికిపోతుంది. ఆ తర్వాత నానబెట్టుకున్న చింతపండు పులుసు పులుసు పొడి వేసుకోవాలండి. ఈ పొడి ఎలా చేసుకోవాలో నేను ఒక వీడియో చేసి పెడతాను. దీంతో ఫోర్ ఫైవ్ కర్రీస్ చేసుకోవచ్చండి ఇది ఒక్కటి ఉంటే. తర్వాత బెల్లం, పసుపు పొడి, శనగపిండి కలిపిన నీళ్లు వేసుకోవాలండి. నీళ్లు వేయడం ద్వారా పులుసు అనేది కొంచెం థిక్నెస్గా వస్తుంది. తర్వాత తగినంత సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ బాగా మరిగించుకోవాలండి. ఇలా ఉడుకుతున్నప్పుడు బబుల్స్ వచ్చేటప్పుడు స్టవ్ ఆపేసుకోవాలి. ఈ జీడిపండు పులుసు అనేది అమృతంలా ఉంటుందండి. ఖచ్చితంగా మీరు కానీ ట్రై చేశారంటే మళ్ళీ సమ్మర్ వచ్చే వరకు వెయిట్ చేస్తూ ఉంటారు, ఎప్పుడెప్పుడు సమ్మర్ వస్తుందా, ఎప్పుడు ఈ పండ్లు దొరుకుతాయా, పులుసు చేసుకుందామా అని. ఇంగువ తిరగమాతలో వేసుకోవాలంటే నేను ముందు వేయడం మర్చిపోయాను. మీరు తప్పక ట్రై చేయండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలా ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయండి. Thank you for watching.